పెళ్లి దగ్గర పడుతుంది అని ధ్రువ్ వాళ్ళు కూడా ధన్య వాళ్ళు ఉన్న చోటుకి చేరుకోవటానికి అని బస్సులో వాళ్ళ బంధువులు అందరినీ తీసుకుని వెళ్తూ ఉంటారు. దీక్ష లాస్ట్ సీట్లో విండో దగ్గర కూర్చొని అర్జున్తో ఫోన్లో మాట్లాడుతూ ఉంటుంది. ధ్రువ్ దీక్ష కోసమని ఫుడ్ పార్సిల్ ఇవ్వటానికి దీక్ష దగ్గరకు వస్తాడు. కానీ అక్కడ దీక్ష అర్జున్తో మాట్లాడుతూ ఉండడం చూసి గబుక్కున ఫోన్ లాక్కొని ఏంటి బావగారు ఇప్పుడు మా అక్కని మాతో పాటు కాస్త గడపనివ్వండి. ఎలాగో ఇంకొన్ని రోజుల్లో మీతోనే కదా ఉండేది అని అంటాడు నవ్వుతూ. దీక్ష అది విని ధ్రువ్ తలపై మొట్టికాయ వేసి ఫోన్ లాక్కుంటుంది. ధ్రువ్ కొట్టిన చోటు రుద్దుకుంటూ నీ మొట్టికాయ వల్ల నా జుట్టు ఊడిపోవాలి, అప్పుడు నీకు చుక్కలు చూపిస్తుంది నా బంగారం అని అంటాడు. దీక్ష అది విని అది తర్వాత కానీ ముందు నువ్వు తిను, ఏది ఆ పట్టు అని ధ్రువ్కి తినిపిస్తూ తాను తింటూ అర్జున్తో మాట్లాడుతూ ఉంటుంది. ధ్రువ్ దీక్ష అలా నవ్వుతూ ఉండడం చూసి నువ్వు వెళ్ళిపోతే నాతో ఎవరు గొడవ పడతారక్కా, నీలా నాకు ఎవరు ఇలా తినిపిస్తారు, నన్ను అమ్మ తర్వాత అమ్మలా చూసుకున్నావు. నువ్వు లేకుండా ఇప్పటి నుండి ఎలా ఉంటానో అక్క అని అనుకుంటూ ఉంటాడు. దీక్ష ధ్రువ్ అలా తననే చూస్తూ ఉండటం చూసి తల మీద చేయి వేసి నిమురుతూ ఏమైందిరా ఎందుకలా చూస్తున్నావు అని అడుగుతుంది. ఏం లేదక్కా, నీ ముఖం మీద ఏదో ఉంది, అసలు ఏంటా అది అని చూస్తున్నాను. అవునా ఏముంది ఎక్కడ అని ఫోన్లో చూద్దామని ఫోన్ తీస్తుంటే ధ్రువ్ ఆపి అక్క నేను చెప్తాను, ఓసారి నీ కన్ను కొసల దగ్గర చూడు అని అంటాడు. దీక్ష పెట్టిన కాటుక వేలు తగలడంతో బయటకు వస్తుంది. అది చూడదు. అక్క బుగ్గపై చూడు అని అంటాడు. దీక్ష సరే అని బుగ్గ మీద రాస్తుంది. అలా ముఖం అంతా పామేశాక ఫోన్లో అంతా వింటూ ఉన్న అర్జున్ దీక్షతో ఒకసారి మీ ధ్రువ్కి ఇవ్వవా? సరే అని ఫోన్ని ధ్రువ్కిస్తుంది. ధ్రువ్ చాలా కష్టంగా నవ్వుని ఆపుకుంటూ చెప్పు బావా. రేయ్ నాకు అర్థమైంది కానీ ఒకసారి మీ అక్క ఫోటో తీసి నాకు పంపవా అని అంటాడు. ధ్రువ్ సరే అని దీక్షకి తీసుకొని అని ఇస్తూ తన ఫోన్ని బయటకు తీస్తూ ఉంటాడు. దీక్ష అది తీసుకొని మాట్లాడుతూ ఉంటుంది. ధ్రువ్ దీక్ష ని అలానే ఫోటో తీసి అర్జున్కి సెండ్ చేసి అక్క అని పిలుస్తాడు ప్రేమగా. ఏందిరా ఇంకా ఉందా అని అడుగుతుంటే ఇది చూడు అని ఇస్తాడు. దీక్ష అది చూసి పెద్దగా అరిచి ధ్రువ్ జుట్టు పట్టుకొని దడదడా ఆడిస్తూ ఉంటుంది. అందరూ దీక్ష అరుపుకి వచ్చి చూసి నవ్వుతూ ఉంటారు. ధ్రువ్ వాళ్ళకి అడ్డుగా ఉండి దీక్షకి వాటర్ ఇస్తాడు.
అది తీసుకొని వాష్ చేసి కోపంగా ధ్రువ్ని చూస్తూ ఉంటుంది. దీక్ష కోపంగా తల పక్కకి తిప్పి ధ్రువ్కి కనపడకుండా నవ్వుతుంది. ధ్రువ్ అది అర్థం అయినా కావాలని అని అంతేలే మేమెందుకింకా అని అక్కడి నుండి వెళ్ళిపోతుంటే దీక్ష ధ్రువ్ చేయి లాగి పక్కన కూర్చోబెట్టి చెవిని గట్టిగా మెలిపెడుతుంది. నొప్పికి తాళలేక అక్కా వదిలేయవే నొప్పొస్తుంది. అలా ఇద్దరూ కాసేపు ఆడుకుంటూ నవ్వుకుంటూ ధన్య వాళ్ళు ఉన్న ఇంటికి చేరుకుంటారు. అప్పటికే ధన్య తన ఫోన్ టైంని ఇంటి గేట్ని మార్చి చూస్తూ ఉంటుంది. అప్పుడే బస్సు రావటంతో ధన్య కళ్ళల్లో ఒక మెరుపు వస్తుంది. కానీ అది ఎవరికీ తెలియకుండా పక్కకి వెళ్ళిపోతుంది. ధ్రువ్ తరపు అందరినీ సూర్యనారాయణ గారు పలకరించి లోపలికి ఆహ్వానిస్తారు. ధన్య లోపల వంటగదిలో కూర్చొని ఉన్న సూర్యకాంతం తాతమ్మ ధన్యకి చూసి అవును అసలు వచ్చిన దగ్గర నుండి ఇది ఎవ్వరినీ దగ్గరికి రానివ్వటం లేదెందుకు అని ఆలోచిస్తూ సడన్గా ఒక ఐడియా రావటంతో అది అమలు చెయ్యాలని చూస్తూ ఉంటుంది. ధన్య వంటగది వెనక ఉన్న తలుపు నుండి లోపలికి సైలెంట్గా వచ్చి సూర్యకాంతం చుట్టూ చేతులు వేసి దొరికేశావే ముసలి, ఏంటే ఇంకా బ్రతికే ఉన్నావా అని అడుగుతుంది. ఆ మాటతో సుగుణ పనిని ఆపి ధన్యని కొట్టాలి అని చపాతీ కర్ర పట్టుకొని ధన్య వైపు వస్తూ ఉంటుంది. ధన్యని దగ్గర తీసుకుని ఏం చేస్తాం, స్వర్గం నన్ను రానివ్వటం లేదు, నరకం నన్ను చూసి భయపడుతుంది. ఇక నేను ఎక్కడికి వెళతానే, అయినా నీ పెళ్లి చూడకుండా ఎలా, నీ మొగుడికి నేను చుక్కలు చూపిస్తా రానీ వాడిని అని అంటుంది చిలిపిగా. సుగుణ సూర్యకాంతం మాటలు విని అమ్మో అత్తయ్య ఏనా ఇలా మాట్లాడేది అని అనుకుంటూ మళ్ళీ తన పనిలో లీనమైపోతుంది. ధ్రువ్ వాళ్ళ అందరికీ భోజనం పెట్టి పడుకోవటానికి అని వసతులు ఏర్పాటు చేసి అందరికీ ఇస్తూ ఉంటారు. విడిది ఇంటికి అందరినీ తీసుకుని వెళతారు.